మన నల్లచెరువు మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నియోజకవర్గ స్థాయి నాయకులందరూ,
ఆడే ఉండు.
మనకు శాసనసభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్న మక్బూల్ గారు, అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్న శ్రీమతి బోయ శాంతమ్మ గారు, వేదిక ముందున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.
అట్లా ఉండు.
ఈరోజు ఈ ఆసరా కార్యక్రమం ఎట్లా పుట్టింది అని అడిగితే, 2014లో మీ అప్పులన్నీ మాఫీ చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్నికలైన తర్వాత ఆ హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా పలాయనం చిత్తగించాడు.
చైన్ వస్తుంది, అట్లే ఉండు.
కేవలం
నా సెల్ ముందు ఎన్నికి లైట్గా.
లాభాపేక్షతో ప్రభుత్వ ధనాన్ని అంతా కూడా దుర్వినియోగం చేసి ఏ సంక్షేమ పథకము లేకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమం లేకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేశాడు.
మీడియా వాళ్ళమే.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏదైనా ఈరోజు ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు, అదేవిధంగా అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తాడు. మరి చంద్రబాబు ఏ పథకం పెట్టాడో ఆయన పేరు చెప్పేదానికి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా ప్రాజెక్టు కట్టాడా అంటే ఒక ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు, ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ఏది కూడా చేయకుండా అప్పులు మాత్రం చాలా ఎక్కువగా చేయడం జరిగింది. మరి ఈరోజు మనం ఆ రోజు ఆయన 14,200 కోట్లు మాత్రమే ఉన్నది ఈ మహిళా సంఘాలకు సంబంధించిన అప్పు అంతా కూడా. ఆ రోజు ఆయన అమలు చేస్తుంటే ప్రభుత్వానికి ఈ 11,000 కోట్లు మిగిలిండేది. ఈరోజు మనం 25,570 కోట్ల 80 లక్షలు రాష్ట్రం మొత్తం మీద మహిళా సంఘాల అప్పులు ఈ 4 విడతల్లో ఇవ్వడం జరిగింది. మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, తూచా తప్పకుండా దాన్ని అమలు చేశాడు. మీ అందరికీ కూడా తెలుసని కూడా మేము మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అదేవిధంగా అనేక కార్యక్రమాలన్నీ కూడా ఎన్నికల హామీలు ఏమైతే ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా అమలు చేశాడు. అన్నీ కూడా అమలు చేసి ఈరోజు ఎక్కడైనా ఇలాంటి సభలో వారు వచ్చి మాట్లాడేటప్పుడు నాకు మీడియా లేదు, నాకు పసుపు పత్రికలు లేవు, కానీ నాకు మీరు అండగా ఉన్నారు, మీ అందరికీ కూడా మంచి చేశాననే ఆలోచన ఉంటే తప్పకుండా నన్ను ఆశీర్వదించండి, నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయాన్ని మీరందరూ కూడా టీవీలలో చూసింటారు, పత్రికల్లో చదివింటారు.
ఈరోజు మొత్తం మీద అమలు చేయలేని హామీలన్నీ కూడా ఇచ్చి చంద్రబాబు నాయుడు 600 హామీలు ఇచ్చి 100 పేజీల మేనిఫెస్టో అవన్నీ కూడా అమలు చేయకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేసి తిరిగి ఇప్పుడు మళ్ళా కొత్త హామీలు, నేను అదేదో సూపర్ 6 అనే ఏదో చెప్తా ఉన్నారు, ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తాను. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చేదానికి వీలు కానివి, మన ఆర్థిక స్తోమత, మన ప్రభుత్వ ఆర్థిక స్తోమత సరిపోదు, దానికి అప్పిచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రానికి ఉండదు, అవి అమలు చేస్తాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆయన ఇప్పుడు కూడా అదే తప్పుడు మాటలు, తప్పుడు హామీలు ఇస్తా ఉన్నాడు. మనల్ని కూడా మోసం చేసే పరిస్థితి ఈరోజు అతను చేపట్టాడు. మనం అందరూ కూడా జాగ్రత్తగా ఉంటేనే ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అన్ని సంక్షేమ పథకాలు మీ ఇళ్ళకి అందాయో ఆ విధంగానే రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఆయన ఏం చెప్తే అది చేస్తాడు, ఏం చేయలేదు అది చెప్పలేడు. ఎందుచేతంటే 2014లో ఎన్నికల మేనిఫెస్టో కమిటీలో నేను సభ్యుడిగా ఉన్నాను. మా చిత్తూరు జిల్లాలో లాస్ట్ పాదయాత్ర జరిగింది. అప్పటిదాకా మా జిల్లాలో ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, మరి ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయడంలో కానీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాము, చేసాము, పూర్తి చేసాము. మరి ఇలాంటి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాలా? ఏదో తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు వాగ్దానాలు చెప్పి తీరా అవన్నీ కూడా అమలు చేయకుండా అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు మనల్ని వెనక్కి తోస్తే మళ్ళా తిరిగి మనం కోలుకోవాలంటే మళ్ళా 5 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి తప్పు చేయొద్దండి, బాగా ఆలోచన చేయండి. మనకి ఎవరు సహాయం చేశారో వారికి మనం మద్దతు ఇద్దాం. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కూడా ఇంతవరకు ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరు కూడా రాలేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంచేతే జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా సైనికులుగా పనిచేస్తాం. తప్పనిసరిగా మక్బూల్ గారిని, అదేవిధంగా శాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీ గెలిపించి మనం శాసనసభకు మక్బూల్ పంపితే అక్కడ మెజారిటీ శాసనసభ్యులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.